Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్లో పునుగులను సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇవైతే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు వరకు మైదా వేసుకుంటున్నాను. ఇందులోని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మరొకసారి పిండి మొత్తాన్ని కలుపుకోండి. చూసారు కదండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో చిటికెడు వంట సోడాని వేసుకుంటున్నాను. వంట సోడా అనేది కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇలా ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కలుపుకొని పెట్టుకున్న పిండిని గిన్నెకి ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ వేసుకోండి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత వీటిని రెండు సైడ్లకి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పునుగులను తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నిటినీ తయారు చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Hotel Style Punugulu అనేది రెడీ అయిపోతాయండి. వీటిని వేడివేడిగా కొబ్బరి చట్నీలో కానీ పల్లీ చట్నీలో కానీ తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.